Kovvur నియోజకవర్గం ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానించే కార్యకర్తలు, నాయకులకు ముందుగా చేతులు జోడించి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ స్వర్గీయ నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి రెండవ కుమారుడు నల్లపురెడ్డి రాజేంద్ర మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నేను మీకు తెలియజేసేది ఏమంటే, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న మా అన్న ప్రసన్నకుమార్ రెడ్డి గారిని మార్చవలసిందిగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా కోవూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల ప్రసన్నన్న వ్యవహార శైలిలో చాలా మార్పులు కనిపిస్తున్నాయని నా అభిప్రాయం. రెండు వేల పం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని తమ భుజ స్కంధాలపై మోసిన స్థానిక నాయకులను, కార్యకర్తలను ప్రసన్నన్న దూరం పెట్టారని అనేది జగద్విదితం. దీంట్లో సందేహమే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందనే సంతోషమే కానీ గత ఐదు సంవత్సరాలుగా వారికి ఎలాంటి ప్రాధాన్యం, గుర్తింపు లేకుండా పోయాయని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రతి గ్రామంలోని నాయకులు, పార్టీ కార్యకర్తలు మండల స్థాయి నాయకుల వర్గ విభేదాలకు బలైపోయి ఎవరికి చెప్పుకోలేని, అర్థం కాక, పార్టీని వీడలేక లోపల ఎంతగా కుమిలిపోతున్నారో ప్రత్యక్షంగా నేను చూశాను. ఈనాడు కోవూరు నియోజకవర్గంలోని గ్రామస్థాయి నాయకులు, పార్టీ కార్యకర్తలు తమ సమస్యలను ప్రసన్న దృష్టికి తీసుకునేది వెళదామనుకుంటే శిఖండిలా ఈ మండల స్థాయి నాయకులు వారికి అడ్డు తగులుతున్నారు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క నాయకుడిదే హవా. ఇద్దరు లేక ముగ్గురు మండల స్థాయి నాయకులు ఉన్నప్పుడు వారి మధ్య ఉన్న వర్గ విభేదాల వలన మనం ఏ పార్టీలో ఉన్నామో కూడా తెలియని అయోమయ స్థితిలో గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు మానసికంగా కృంగిపోతున్నారని మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రసన్నన్న చేసిన మొదటి తప్పు ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్క నాయకుడికి అప్పగించడం. ఆ మండలం మొత్తం ఆ నాయకుడిదే హవా. ఎవ్వరు కూడా ఆ నాయకుడిని కాదని ప్రసన్నన్న దగ్గరికి నేరుగా వెళ్ళే పరిస్థితులు నేడు లేవు. ఆ నాయకుడు చెప్పిందే వేదం.
ఆ నాయకుడు చెప్పిందే శాసనం. ఆ మండలానికి సంబంధించిన ప్రజలందరికీ కూడా మన ప్రసన్నన్న ఎమ్మెల్యే అని మర్చిపోయి ఆ నాయకుడే మన ఎమ్మెల్యే అనే భావన ప్రజల్లోనూ కార్యకర్తల్లోనూ గ్రామస్థాయి నాయకుల్లోనూ వచ్చేసిందని నేను మీకు బాధతో తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది తమ సమస్యలను స్వయంగా చెప్పుకుందామని ప్రసన్నన్న ఇంటికి వెళితే మళ్ళీ కలుద్దాం, రేపు కలుద్దాం అనే మర్యాదపూర్వకంగా వారిని ఇంటి లోపలికి కూడా పిలవకుండా అటెండర్స్ చేత చెప్పి పంపించడంతో అవమాన భారంతో వారు వెనుతిరగడం తప్ప వాళ్ళు చేసేదేమీ లేకుండా పోతుందని నా అభిప్రాయం. ఇక నియోజకవర్గంలో ఆ నలుగురు ఐదుగురు నాయకులే కాకుండా రాజకీయాలకు సంబంధం లేని మరొక కనిపించని శక్తి వెంకట్రమణయ్య అలియాస్ వెంకట్రమణారెడ్డి. ఈ వెంకట్రమణయ్య అనే వ్యక్తి బుచ్చి మండలంలోకి ప్రవేశించి బుచ్చి మండల నాయకుల మధ్య విభేదాలు సృష్టించి రాజకీయాలకే రాజకీయాలు నేర్పించే బుచ్చి మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీని భ్రష్టు పట్టించిన చరిత్ర వెంకట్రమణయ్యదేనని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఆఖరాకి ప్రసన్నన్న జిల్లా అధికారులకు కూడా ఈ వెంకటరమణయ్యని మా తమ్ముడు అనే పరిచయం చేసే స్థాయికి పెంచేశాడంటే ఇంకా మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ వెంకటరమణయ్య అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కోవర్ట్ అని నా అనుమానం. వెంకటరమణయ్యే కాదు, ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ తెలుగుదేశం కోవర్ట్లు ప్రసన్నన్న చుట్టూ చేరిపోయారనేది జగమెరిగిన సత్యం. దీనికంతటికీ కారణం నేను మళ్ళీ గెలుస్తాను అనే అహం ప్రసన్నన్న నర నరానా జీర్ణించుకుపోయింది. ఈ అహమే రెండు వేల నాలుగులోను రెండు వేల పద్నాలుగులోను ప్రసన్నను దెబ్బతీసింది. అయినా గతం మర్చిపోయిన మా అన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే అహంతో అందరి పట్ల ప్రసన్నన్న ప్రవర్తిస్తున్నాడు. అంతెందుకు, నేను నా కుమారుడు రాహిన్ గడప గడప కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు మా పట్ల ప్రసన్నన్న ఎంత అవమానకరంగా ప్రవర్తించాడో కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నా మీద, నా కుమారుడి మీద కోట పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించిన మా దాయాది కుమారుడు ప్రసన్న కుమారుణ్ణి ప్రసన్నన్న దగ్గరికి తీశాడంటే అంతకంటే అన్యాయం మరొకటి ఉందా? దీనికి కూడా కారణం ప్రసన్నన్న ఆర్థిక లావాల లావాదేవీలన్నీ నడిపే వెంకటరమణయ్యే.
దీనికి పరాకాష్ట ఎనిమిది నెలల క్రితం కొడవలూరు గ్రామంలో జరిగిన ప్రెస్ మీట్లో నా రక్త సంబంధీకులైన నా తమ్ముళ్ళు, నా అక్కల కంటే కోవూరు నియోజకవర్గం ప్రజలు, కార్యకర్తలు, నాయకులు నాకు ముఖ్యం. నా తమ్ముళ్ళు, అక్కలు చివరి స్థానంలో ఉంటారని ప్రసన్నన్న చెప్పాడంటే తోడబుట్టిన మా మీద అంత విషం ఎందుకు కక్కాడో, అంత పాపం మేమేం చేశామో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ సందర్భంగా నా బాధను రాజుపాళెం చలపతి గారితో ఫోన్లో పంచుకున్న వాయిస్ రికార్డు ఒకటి నా దగ్గర ఉంది. అది కూడా ఈ గ్రూప్లో పెడుతున్నాను. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. ఇక చివరిగా మొదట నేను చెప్పినట్లు తొంభై పర్సెంట్ నాయకులు, కార్యకర్తలు పైకి తిరుగుతున్నారే కానీ ప్రసన్న పట్ల ఎవరూ సంతోషంగా లేరు. ముప్పై ఏళ్ళుగా చూస్తున్న ముఖం కావడంతో ప్రజలు కూడా ఎప్పుడు ఇదేనైనా మార్చి చూద్దాం అనే అభిప్రాయానికి వచ్చేశారని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇలా ఎన్నో రకాలుగా కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో పరిస్థితులు గందరగోళంగా మారిపోయాయి. విషయ ఈ విషయాలన్నీ గడప గడప కార్యక్రమంలో నేను ప్రసన్న పర్య నేను ప్రసన్నతో పర్యటిస్తున్నప్పుడు ప్రసన్నన్నకి చెప్పుకోలేని ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తమ బాధలు నాతో పంచుకోవడం జరిగింది. నేను కోవూరు నియోజకవర్గంలో పరిశీలించిన దాన్ని బట్టి రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో లాగే ప్రసన్నన్నకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా వ్యతిరేక గాలి వీస్తుంది. కాబట్టి మన ప్రీతమ నాయకులు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోవూరు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని లోతుగా పరిశీలించి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు అభ్యర్థిగా ప్రసన్నన్నని మార్చవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను. అంతేకాదు, ప్రసన్నన్న స్థానంలో కోవూరు అభ్యర్థిగా సౌమ్యుడు, మితభాషి, మంచి వ్యక్తిత్వంతో పాటు అందరినీ కలుపుకుపోయే గుణం కలిగి చిన్నతనం నుండి మా కళ్ళ ముందు పెరిగిన బిడ్డ ప్రసన్నన్న కుమారుడు రజత్ కుమార్ని ప్రసన్నన్న స్థానంలో కోవూరు అభ్యర్థిగా నిలబెట్టవలసిందిగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేతులెత్తి వేడుకుంటూ బాధాతప్త హృదయంతో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఒక్కసారి మన రాజుపాళెం చలపతి గారితో నేను మాట్లాడిన ఆ ఆడియో రికార్డును శ్రద్ధగా వినవలసిందిగా కోవూరు ప్రజలను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మీ నల్లపరెడ్డి రాజేంద్ర. నమస్కారం.
నా good morning.
Chalapathi good morning అయ్యా.
గుడ్ మార్నింగ్ అన్న.
నిద్రలేశారయ్యా?
లేదు అన్న.
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఏం లేదు కదా, అర్జెంటుగా పోవాల్సింది ఏం లేదు కదా, ఒక ఐదు నిమిషాలు మీతో మాట్లాడతానయ్యా.
చెప్పండి అన్న.
ఏం లేదయ్యా, మొన్న ఈశ్వరుడి గుడిలో మనం టిఫిన్ చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు అన్న. మీరు ఒక వాక్యం గమనించారయ్యా, మా గురించి ఇచ్చాడు. నా చెప్ప అయ్యా,
నా రక్తం కొంచెం నా రక్తం పుచ్చు పంచుకోబుట్టిన పుట్టిన అన్నదమ్ములు అక్కతల్ని అక్కదారి చెల్లెల కంటే అండి.
పుట్టిన అన్నదమ్ముల కంటే
అదేనా?
అదేనయ్యా, అది మాకు గుచ్చుకోదా,
అవునవును
మాకు బాధ ఏదా
అవునవును
అంటే అంత పనికి మాలినోళ్ళం అయిపోయామా మేమా? మళ్ళీ అంటూ నియోజకవర్గంలో ఉన్న నాయకుల కంటే కూడా ప్రజల కంటే కూడా నాకు ప్రజలే ఎక్కువ, నాయకులు ఎక్కువ, అందరు ఎక్కువ అన్నారు. అంటే లాస్ట్ కేడర్ మా నలుగురికి ఇచ్చాడు.
అవునా
ఇప్పుడు నిన్ను ఎవరు అడిగారు?
అవునండి.
ఇప్పుడు నిన్ను ఎవరు అడిగారు? మీకు ఎవరు ముఖ్యమా, అన్నదమ్ముళ్ళు ముఖ్యమా, ప్రజలు ముఖ్యమా అని నిన్ను ఎవరన్నా అడిగితే ఆ స్టేట్మెంట్ ఇస్తే అర్థం ఉంది.
అవునవును కంటాక్ట్
లేదా నేనేమన్నా కామెంట్ చేసింటే కావచ్చు. నా పాటికి నేను వస్తున్నాను, తిరుక్కుంటున్నాను, పోతున్నాను.
అన్న
ఒక్కటి నేను అనేది నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నేను ప్రసన్నయ్య కూడా చెప్పా ఈ విషయం చెప్పా.
అన్న అన్న
నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి హాస్పిటల్లో ఉన్నప్పుడు మేము ఐదుగురు ఉన్నాం దగ్గర సేవ చేసుకుంటా.
అవును
అభిమానులు, కుటుంబ సభ్యులు అనుకున్న వాళ్ళందరూ కూడా చూసి పోగలరు.
అంతేలేండి.
ఆ గుండెల్లో శ్రీనివాసరెడ్డి వాళ్ళకు ఉంటాడు, నేను కాదన్న దాని గురించి. మాకంటే కూడా ఎక్కువ అభిమానించే వాళ్ళు ఉండారు నాయన్ని. కానీ లాస్ట్ కోటకు తీసుకోబోయేటప్పుడు కూడా మేము ఐదుగురమే కలిసి తీసుకొని పోయినాం. ఒక స్టెప్ వరకే మిగిలిన వాళ్ళంతా. మీకైనా ఇప్పుడు మీ భార్య బిడ్డలు అన్నదమ్ముల కంటే తర్వాతే కదా మేమందరం కూడా.
అంతే కదండి.
వాస్తవం అది. ఎవరు ఈ ఊరికే పైకి నోటితో మనం అబద్ధాలు చెప్తారు అంతే, నిజం కాదు అది.
అబద్ధాలు అన్న
ఆ రోజు నేను ఒకటే చెప్పాను అన్నకి, ఇప్పుడు బాధేసి కడుపులో నక నక నకమంటుంది, మరీ స్తబ్దుగా ఉంటే చేతగానోడు అనుకుంటాడని చెప్పాను చెప్పా.
అన్న
ఇంకొక విషయం, నీకు నేను హాస్పిటల్లో ఉన్న ప్రసన్నయ్య, మీ నలుగురు ఉంటారు.
అన్న
నువ్వు హాస్పిటల్లో ఉన్నా మేము నలుగురు ఉంటాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకో, నీకు అర్థమైందో లేదో అని చెప్పా.
ఓకే ఓకే అన్న
ఒక్క మాట చెప్తా నేను, మేమేం చేయలే ఫ్యామిలీకి నాన్న చనిపోయిన తర్వాత మా అందరి సహకారం లేకపోతే అసలు నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి అనే వ్యక్తి ఈనాటికి కూడా ఆ పదివేలు ఉండయో, ఆయన ఆయన ఆయన్ని చూసి నీకే నీ మీద అసంతృప్తున్నా ఆయన మొహం చూసి ఓట్లు వేసేసేవాళ్ళు లేరా?
ఎందుకు చేయలేదు అన్నా అన్న.
ఆ ఓట్లతోనే కదా నువ్వు ఇన్ని రోజులు గెలుస్తున్నావా అని అని నేను ఆ రోజు ప్రెస్ మీట్లో ఆ మాట విన్న తర్వాత నేను నేను వెంటనే అక్కడే మీటింగ్ పెట్టేసి ప్రెస్ మీట్ పెట్టి నాకు ఈయడానికి ఐదు నిమిషాలు పట్టదు చలపతి.
ఉమ్, ఉమ్, అన్నా అన్న. అంతేనా?
నన్ను తప్పు పట్టేవాడు, నీ పరిస్థితి ఏందే?
ఉమ్,
నేను నిన్ను ఆలోచించా, అన్నని డిస్టర్బ్ చేయకూడదు అన్నది. మేము ప్రతి క్షణం మాలో ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా నీ గురించి ఆలోచిస్తాం, నీకుందో లేదో. ఆఖరాకి ఆఖరాకి మేము తిరుగుతున్నాం. నన్ను తీసుకుని పోయి కోర్టులో పెట్టాడు చలపతి, వాడి మీద వినోద్ గాడి మీద గాలికి వదిలేసినాడు.
అన్నా అన్నా
ఈ రోజు కోటోళ్ళు వస్తే నేను కోటను పక్కన పెట్టేశానని చెప్తాడు.
ఆ,
ఆ మాట అనొచ్చు నువ్వు. ఏం అసలు అసలు ఒకటి, మా అన్నకి ఏదైనా సమస్య వస్తే దాన్ని మధ్యస్థంగా చేయడానికి శక్తి ఉందా?
ఉమ్, ఉమ్.
మా పక్కన వాళ్ళ మీద వదిలేస్తాడు. కానీ ఆఖరాకి అన్నదమ్ముల విషయం కూడా అసలు మాకేముండయి తగులు, ఒక్క మాట చెప్పమనండి ఆయన్ని.
అంతే కదా, ఏముంటాయి అభిమానం.
మాకేముండయి, ఆస్తుల్లో గొడవలు ఉండయా, పవర్లో మీకు ఏమన్నా అడ్డం వచ్చామా, నువ్వు బాగుండాలనే కోరుకుంటాము.
అన్నా
నాకు తెలియదా చలపతి, నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడితే రేపు ఉత్తరోత్తర నాకు కడుపు మండి నేను ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే నేను ఎమ్మెల్యే పదవిని కాకపోవచ్చు.
ఆ, అన్నా అన్నా.
నీవు చెప్పిన కేడర్ అందరికంటే నా వల్లే నష్టం నీకు ఎక్కువ జరగద్ది.
Like, share and subscribe to Rajaneethi channel.